నమస్తే, Virat News కి స్వాగతం. బషీర్బాగ్ లోని బిలియర్ స్నూకర్ అకాడమీ మరియు మానంది జ్యువెలరీ ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ చాంపియన్షిప్ స్నూకర్ అండ్ బిలియర్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకుడు నవీన్ గౌడ్, తెలంగాణ cue sports association joint secretary Apparao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ గెలిచిన వారికి బహుమతులు మరియు పారితోషికం అందజేశారు. Fifteenth one red winner Mushtaq Khan, runner up P Sai, red snooker winner Imran Nazeer, runner up Mir Abed Ali, junior snooker boys winner P Sai, runner up Syed Moiz, senior snooker girls winner Guttimukkala Shivani, runner up Mokshita, sub junior snooker boys winner Abdul Nawaz, runner up Syed Soyab, junior snooker girls winner Pavitra, runner up Mokshit, billiards winner A N Ranjith, runner up Mohammed Nizamuddin. Top thirty two members కి మెడల్స్ ఇవ్వడం జరిగింది. సందర్భంగా ఓనర్స్ అభిలాష్ మరియు ఇమ్రాన్ మాట్లాడుతూ బషీర్బాగ్ లో బిలియర్డ్స్ స్నూకర్ అకాడమీ క్రీడాకారులకు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇందులో గెలిచిన వారికి వారి ప్రతిభ ప్రకారం వారికి బహుమతులు ఇచ్చారు. మేము చాలా సంతో సంవత్సరాల నుండి స్నూకర్ గేమ్ ఆడున్నాం. మా దగ్గర వచ్చే ప్రతి ఒక్కరు ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, క్రమశిక్షణతో ఆడి జాతీయ మరియు అంతర్జాతీయ అవార్డులు అందుకోవాలి. ఇక మా కోరిక క్రీడాకారులకు ఎలాంటి వాతావరణంలో ఉంటే మంచిగా ఆడతారో మాకు తెలుసు. అదే విధంగా వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారిని ప్రోత్సహించి ఉన్నత శిఖరాలు అధిరోహించేలా తోడ్పడతామన్నారు.
Mister Khalid Bhai. Okay. I would love all the press and media persons also. And I thanks Apparao Garu, President Joint Secretary. Give them a big clap to Shiva. Shiva Bhai from Naveen Goud గారికి సన్మానిస్తున్నారు with the bouquet and with the shawl. To our Present Chief Minister of Telangana, Revanth Reddy Garu, you have to give the jobs also to our players in the sports quota. Sir, clap.